ఈరోజు పరిగి అసెంబ్లీకి సంబంధించిన పూడూరు మండల్లో ఎంపీ గారి నిధుల్లో భాగంగా వచ్చిన ఊర్లలో సీసీ రోడ్లు ఏవైతే ఆల్రెడీ ఫినిష్ అయ్యాయో దాన్ని ఇన్స్పెక్షన్ కోసము కంకల్ గ్రామంకి వచ్చినాము. దానికంటే ముందు మిర్జాపూర్, గొంగుపల్లి, కండ్లపల్లి, ఎన్కేపల్లి, చింతలపల్లికి నెక్స్ట్ మనం వెళ్తున్నాము. ఈ ఎంపీ గారు పూడూరు మండల్కి దాదాపు యాభై లక్షల వరకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకో కొన్ని బోర్లు శాంక్షన్ చేయడం జరిగింది పూడూరు మండలానికి. కాబట్టి ఈ ఫండ్ శాంక్షన్ చేసినందుకు ఎంపీ గారికి ధన్యవాదాలు. మన కార్యకర్తలు కూడా ఉత్సాహంగా ఈ రోడ్ల పనులు ఇవన్నీ చేయడం చాలా సంతోషకరం. రానున్న కాలంలో బీజేపీ పార్టీ గ్రౌండ్లో బలంగా నిర్మాణం అవుతుంది. కానున్న అందరి కార్యకర్తలకి అన్ని ఊర్లలో రిక్వెస్ట్ ఏంటంటే, ఫండ్స్ ఫండ్స్ అవైలబుల్ ఉన్నప్పుడు ఎంపీ గారి ఆఫీస్కి ఎస్టిమేషన్ సబ్మిట్ చేసి ఈ అంత వర్క్స్ అని ఇమీడియట్గా చేసేటట్టుగా ప్లాన్ చేసుకోమని చెప్పి కోరుతున్నాను.